రెండు, అరబ్బులు పూజించే మరొక దేవత పేరు ఏమిటంటే, దేవుడి పేరు ఏమిటంటే ఉజు. ఉజ్జు అనేటువంటి దేవుడు. ఈ ఉజ్జు లేకపోతే ఉజ్జా అనేటువంటి ఈ దేవుని యొక్క పదములో నుండే వుజూ చేయటం అనేటువంటిది, అంటే కాళ్ళు చేతులు శుభ్రపరచుకోవటం అనేది వుజూ చేయటం, ఇది వెలుగులోకి వచ్చిందని మరి కొంతమంది ధార్మిక పండితులు చెప్పేటువంటి వాస్తవం.
పాస్టర్ మక్బుల్ చెప్పే పచ్చి అబద్ధాలలో ఒక అబద్ధం ఏంటంటే ఉజ్జా అనే పదం నుండి వజూ అనే పదం వచ్చింది. ఉజ్జా అనే పదం ఖురాన్ గ్రంథంలోని సృష్టికర్త దైవం ఈ విధంగా తెలియజేస్తున్నాడు. లాత్, మనాత్, ఉజ్జా అనేటువంటి ప్రధాన విగ్రహాలను పూర్వం అజ్ఞానులైనటువంటి అరబులు ఆరాధించేవారని చెప్పి, వజూ అనే పదం వజ ఆ అనేటువంటి పదం నుండి ఏర్పడింది. శుభ్రత, ప్రకాశం అని చెప్పి దీనికి అర్థం. కాబట్టి వజూకి ఉజ్జాకి ఎటువంటి సంబంధం లేదు. ఈ విషయం పాస్టర్ మక్బుల్ గ్రహించాలి. ఇంకో విషయం ఏంటంటే సృష్టికర్త దైవం వజూ చేయమని చెప్పి ఖురాన్ గ్రంథంలో ఆదేశించడం జరిగింది. ఈ వజూని విగ్రహార్థంతో పోల్చడం అజ్ఞానము, అవివేకం అవుతుంది. నేను పాస్టర్ మక్బుల్ని అడుగుతున్నాను, నువ్వు నమ్మిన గ్రంథము నీతి నిజాయితీ ఏమి నేర్పలేదా, లేక ఆ గ్రంథాన్ని అసలు నువ్వే అర్థం చేసుకోలేదా అనేది నా ప్రశ్న. మరి ఇటువంటి అబద్ధాలు చెప్పమని చెప్పి బైబిల్ గ్రంథం నీకు బోధిస్తుందా? సామెతల గ్రంథము పన్నెండు అధ్యాయం ఇరవై రెండు వాక్యంలో దుష్టుల పెదవులు అబద్ధం పలుకును. ప్రకటన గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయం ఎనిమిదో వాక్యంలో అబద్ధం పలుకు వారందరూ కూడా అగ్నితో కూడిన సరస్సులో పడద్రోయబడుదురు. కాబట్టి ఇన్ని అబద్ధాలు నువ్వు చెప్తున్నావు అంటే బైబిల్ ప్రకారంగా నువ్వు నరక నివాసివి.